కవర్లో దాంట్లో వద్దు.
మొత్తం మొత్తం వేసే వేరే దాంట్లో
మొత్తం అంటే ఏంటో చూడు.
వేసిద్దులే, ఆమె తెలుసులే.
ఈ మేమ చేపలు అయితే రెండు వందలకి ఇచ్చారండి ఈ మొత్తం.
ఇప్పుడు ఆమె లెక్క గుర్తుందా నీకు లెక్క?
మా మా ఆమెకి వంద కేసి వంద అమ్మా.
అవి నూట యాభైని
నేను ఆనంద వీళ్ళు ఎంత అంటారు
రెండు వందలను నూట యాభై, ఇంకోటి ఏంటి అవి డెబ్బయా?
అవి ఎనభై అండి, నూట యాభై, రెండు వందల ముప్పై, రెండు వందల ముప్పైనే రెండు వందలు, నాలుగు వందల ముప్పై ఇవ్వండి నాకు బోనిసే.
ఇవన్నీ అవి ఉన్నాయి కవర్లు
అట్టే చేపలు కూడా అయినా
వద్దు ఇంకా చాలు.
వేసుకోండి.
కవర్లో ఆమె ఇచ్చింది, మనం కొనుక్కున్నాం.
మీరు కొనుక్కోవాలి, మీరు బయట నుంచి తెచ్చుకున్నారు.
మందే అది ఒక పిల్ల చేప ఏంటో అడుగు, కవర్లు తీసుకోవాలి.
అదే చెప్తుంది, ఇంకో కవర్ తీసుకుంటాం.
ఇవైతే గుడ్డాకిరాయి చేపలు అండి. ఇందాక మనం నాలుగు చేపలు తీసుకున్నాం కదా, ఇవైతే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత శుభ్రంగా ఫ్రెష్ వాటర్తో అయితే ఇలా చక్కగా నీట్గా ముందు అయితే కడుక్కుంటున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
ఇక్కడికైతే ఒక దగ్గర ఒక చెట్టు దగ్గర అయితే ఆగామండి. వీళ్ళకి ఇంకా ఈ స్పాట్ నచ్చిందని. ఇప్పుడైతే అటు సైడ్ కాలువ అయితే దాటి మనం ఇటువైపు వచ్చామండి ఫారెస్ట్ లోకి. అదిగోండి కొండ, ఇదంతా మామిడి తోట అనమాట. ఇంక ఇటైతే వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి అయితే ఇగోండి అన్ని సెట్టింగ్ అంతా తెచ్చుకున్నాం. చక్కగా మామిడి తోటలో అయితే సెట్టింగ్ చేసాం. ఇదంతా అసలు చాలా బాగుంది. ఇదిగోండి చేపలు అయితే నేను తీసుకొచ్చాను, గుడ్డాకు రాయి సముద్రం చేపలు అనమాట. ఇప్పుడు ఈ వంట అయితే మనం ఇక్కడ చేద్దాము. ఈ వంట చేసిన తర్వాత ఇది ఎలా వచ్చిద్దో ఏంటో అన్నది మనం ఇక్కడ భోజనం కూడా మనం ఇక్కడే చేద్దాం అనమాట. ఇప్పుడు ఈ వంట అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం పొయ్యి వెలిగించుకుందాం రండి.
గుడ్డాకిరాయి చేపలండి ఇవి. మనం నిన్న పెడనలో తీసుకున్నాం కదా, ఇంకా పెడనలో ఈ చేపలు తీసుకున్న తర్వాత ఇంటి దగ్గర అయితే వండలేదు. ఎటన్నా చక్కన కాలువ గట్టు మీద వండితేనే బాగుండిద్ది ఇది, పుల్లలపై పెట్టే అని అయితే అనుకొని ఇప్పుడు పుల్లలపై అయితే వెలిగేస్తున్నాం. ఏంటి ఒక్క అగ్గి పుల్లకి వెలిగిస్తావా?
ఎవరు అనుకున్నా మరి నన్ను? అవి వెలిగిపోతాయి ఊరికే.
తాటాకులు పెట్టారు అందుకని ముందు వెలిగాక దాకి పెట్టారు.
మొన్న తాటే తెలిపా కానీ
కొద్ది నూనె పోసుకో తర్వాత నూనె
అవసరంలో ఎందుకు ఇది ఉంది.
మట్టుకొని తీసారే పూజ
ఉండి ఎలాగనే మంచినీళ్ళు ఉండబ్బా. మంచినీళ్ళు
ఆ కవర్లో ఎందుకు వేసారు?
వచ్చారా వేసారు.
ఉన్నాయి ఉన్నాయి.
కవర్లు బాగా కాలుతాయి ఉన్నాయి.
కవర్ మళ్ళీ కవర్లు అయితేనే మంట లాగా అది
తాటాకులు వెలుగుతున్నాయి కానీ
అవి బాటిల్ కూడా పట్టేసుకోవాలి.
అది మంట కారదే కాదు, పొగ సరే మంట ఆరదే కాదు వేస్తే.
పొయ్యి కొంచెం వెడల్పుగా పెడితే ఇటు అటు అటు ఇటు పెట్టేసేవాళ్ళం.
ఎందుకు
కొండ మళ్ళీ కూర్చోవాలిగా, కొండ కూర్చోవాలిగా మళ్ళీ.
ఆహా పొలంలో
కొండ పగిలిపోవాలి.
కుండ
కూర దాంట్లో గిన్నెలో కలుపుకుంటూ పోయిద్దారా?
వెలిగింది అయితే పొయ్యి, ఇంకా కష్టపడి వెలిగించావుగా.
వెలిగింది.
వాటర్ ఉన్నాయి కడుక్కోవాలి, చేతులు కడుక్కుంటే నీళ్ళు
నీళ్ళు ఉన్నాయి కదా, కడుక్కో, మూడు బాటిల్ ఉన్నాయి కదా,
తాగ మాకు సరిపోదు.
సరిపోతాయి. ఎందుకు ఎన్ని తాగేస్తామండి?
కొన్ని నీళ్ళు తీయడం కొంచెం తీయండి.
ఇంక తీయాలి కాదు, ఇప్పుడు పెద్ద కడుక్కుంటావేంటి? లావు అయితే అయ్యొద్దు.
లావ పళ్ళు వచ్చారు మామూలుగా కొంచెం లావు అయితే బొగ్గులు లాంటివి వస్తాయి.
బొగ్గులు వస్తాయి అందుకని. ఆ కొమ్మ తెచ్చి
ఆ పట్ట వేసి దాని మీద పెట్టుకో.
కూర్చుంటుంది.
కూర్చుంటానికి సెట్ చేసుకుంటున్నాం ముందు నీట్గా.
మరి కూర్చొని
లొకేషన్ అయితే మామూలుగా లేదు, ఇరక్కొట్టేసింది అసలు. చక్కగా మామిడి తోటలో యాప చెట్టు కింద చల్లగా ఉంది, చల్లగా ఉందండి ఇక్కడైతే. ఈ యాప చెట్టు కింద చాలా చల్లగా ఉంది. ఇదంతా లోపల అయితే మామిడి తోట అనమాట. చాలా పెద్ద తోట ఇది. లోపల పెద్ద పెద్ద పాములు అన్నీ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా. ఇంక ఈ తోట అవతల అయితే అదంతా మొత్తం కొండేనండి, పెద్ద కొండ, ఇంకా ఫారెస్ట్ అనమాట ఇదంతా.
చేపలు పోయినాయి అంటావేంటి? కలుపుతూ కానీ ఉండవే.
ఏంటి ఇంకా ఎలగలేదా?
కలిపి పక్కన పెట్టేస్తే అదైనా కాల్చు.
రాత్రి చెప్తాను.
వెలిగింది కానీ వాళ్ళదైతే అప్పుడు మనం మాట్లాడుతున్నాం ఒకసారి మాట్లాడు. ఇలా ఘాట్లు పెట్టేసేసుకుంటే
వెలిగిందా లాస్ట్కి పోయి? ఎలాగైతే ఈ తాడి మట్టి పెద్దది ఉంది, పెట్టయిపోయావా?
పెడదాం. దాకైతే హీట్ ఎక్కింది. మనం నూనె పోసుకున్నామండి. కొంచెం నూనె కాగంగానే పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
చేపలు నిన్నే కలిపేసి పెట్టేసావా? ఉప్పు కారం ఆయిల్ పసుపు అన్నీ వేసి నిన్న అయితే కలిపి పెట్టేసిందండి చేపలు అయితే. గుడ్డాకరాయి చేపలు పులుసా ఎగురమ్మా?
ఇగిరే
మామిడికాయ తేలేదా?
మామిడికాయ దొరకలే.
మామిడికాయ దొరుకుంటే చింతకాయలు కానీ గుడ్డాకరాయి మామిడికాయ కానీ గుడ్డాకరాయి చింతకాయ కానీ పులుసు చేద్దాం అనుకున్నాం. కాకపోతే అవి దొరకలేదు. ఎగురాయి కూడా ఎక్సలెంట్గా ఉండిద్ది ఇది, అందుకని ఎగుర అయితే చేస్తుంది అనమాట.
ఇక్కడ గాలి తగిలిపోవడం వల్ల మంట సరిగ్గా కానీ అందుకుందలే మంట.
పచ్చిమిర్చి వేసావు నాలుగు. ఇంటి దగ్గర పైపు ఉంది ఒకటి తెచ్చినా పోయేది, అంగుళం పైపు ఊదుకుంటానికి.
అంత ఐడియా రాలే.
ఏం కిందకి.
ఏంటమ్మా పల్లవ అది బాక్స్తో తెచ్చుకున్నావు?
ఇది ఉల్లిపాయ టమాటా. ఈ ఉల్లిపాయ టమాటా కలిపి చాపర్లో వేసి కట్ చేసుకున్నది. పచ్చిమిర్చి వేసాం కదండి, అది
అన్నీ ఇంటి దగ్గర రెడీ చేసి తెచ్చుకున్నావా?
సరిపోతుంటావా ఉప్పు?
సరే
ఉండే అది అసలు ఎలగట్లేదు ముందు.
మనం కలిపింది మనం వచ్చింది అలా.
పొయ్యి అయితే గాలి వేయంగానే వెలుగుతుంది, గాలి ఆగంగానే ఆరిపోతుంది. రాజుకోవాలన్నమాట.
అంత అయిపోయింది కదా, టైం పట్టింది. ఏ రకంగానే వంట తొందరగా అయిపోద్ది.
ఐటమ్స్ అన్నీ అయితే వస్తా వస్తా తీసుకొచ్చామండి. రెండు లీటర్ల వాటర్ బాటిల్ మూడు, తినటానికి మరమరాలు.
కాయలు నందిని
ఇదైతే లోపల వైట్ రైస్ అన్నమాట.
ఉంది పోయి బాగా.
ఈ ఉల్లిపాయలు, నిమ్మకాయ, ఈ చేపలు అయితే కలిపి పెట్టుకున్నాయి. ఇంకా దీంట్లో అయితే అన్నీ ఏంటి ఏమేమి తెచ్చావమ్మా?
ఎందులో
అది బాగుంది.
ఇవైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా. ఇది కూడా ఇది వేరే మసాలా అనమాట. ఇందులో వేయంలే. ఇది గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ఉప్పు, ఆయిల్. ఇవి ఆయిల్,
కొత్తిమీర తెచ్చావా?
కొత్తిమీర, ఉల్లిబొందు.
ఆ ఎండింది పెట్టు ముందు.
వెళ్ళిందిలే బాగా.
ఎండి అయితే వెలుగుతాయి.
అన్న కలుపు కనీసం తిందాం, ఆకలి వేస్తుంది.
కలప ఇది
కలిపా
కొండ కొండ చేయ.
గొడ్డు తెచ్చాంగా.
చాలు చాలు, బాగానే ఉంది. తినట్లేదంటే స్కూల్.
ఇక్కడ బాగానే ఉంది, చక్కగా చల్లని గాలి వేస్తుంది, యాప చెట్టు గాలి.
పొయ్యం కట్టుకో
పొయ్యి ఇంక అంటుకుంది ఆ ఎండి తెచ్చాడుగా.
మూడు బాటిల్ తెచ్చా కదా, రెండు బాటిల్.
ఒకటి అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం ఇందులో.
గుడ్డాకరై చేపల పులుసు మట్టి దాకలో పుల్లల పొయ్యి మీద ఇరక్కొట్టేయాలమ్మా ఫారెస్ట్లో.
పులుసు కాదు, ఇగురు.
అదే ఇగురు
మంట బాగా వస్తుంది.
అందుకే నువ్వు ఈ కట్ చేయి నందిని, ఉల్లిబంది కట్
ఇంకా
చేసావుగా. ఎండి అయినా పచ్చి తెచ్చావా?
ఎండి కట్ట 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 కరకరలు ఆడ చూసావా? చెక్కుడీలు కరకర కరకలు ఆడుతుంది అనమాట. చెక్కుడీలు ఆడే
అలాంటివే కావాలి మనకు.
చేద్దాం.
అన్నీ ఎండి.
నేను ఆల్రెడీ చేపల్లో కలిపానండి ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ కొంచెం వేసుకుంటాను. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. ఇప్పుడైతే కారం, గుడ్డాకు రాయి చేపల ఇగురు అనమాట.
మొదలు కర్రలు చూసావా? తిరిగి లేదు ఇంకా.
నలుగురు కష్టపడుతున్నాం ఈ కూరకి. పొయ్యికి ముందు ఉంచుకో, నాకు చాలు. ఇంకా
ఎక్కడ కవర్లు ఎక్కడ ఎక్కడ ఇంకా
ఏ చాలమ్మా.
ఇప్పుడైతే చేపలు వేసేసుకుందామండి.
అంటే దాంట్లో కొంచెం పోసేసి
చేప అయితే కొబ్బరి ముక్కలా ఉంది. ఈ చేపకి ముళ్ళు అయితే ఎక్కువ ఉంటాయండి, కానీ టేస్ట్ అయితే అసలు మామూలుగా ఉండదు. పండుగప్ప కూడా పనిచేయదు అనమాట, అంత రుచిగా ఉండిద్ది.
ఇదైతే జన ఉంది, తర్వాత వేసుకుందాం.
దానికి కూడా జమ వచ్చిందా? ఇంక ఇది ఎందుకు
జెండా అందు కాదు, మ్యాన్ చేపకి వచ్చినట్టుంది. మ్యాన్ చేపల్లో జన అది.
ఆ చేప ఈ చేప కలిపేస్తాను.
ఇప్పుడే వేసాం కాబట్టి కొంచెం కలుపుకుందాము.
కూర్చోాలి నువ్వు.
ఒక్క నిమిషం మగ్గాలి. ఆ వాటర్
అది కూడా అక్కడ లేవు.
ఎక్కడ పట్టద్దు, నీళ్ళు చల్లకపోతాయి కొంచెం.
ఇక్కడే నేరుగా ఉంది. ఆ బయట పెడితే ఎండ వేడెక్కిపోతాయి అని లోపల పెట్టేసి.
ఓకే అండి, ఇది మగ్గింది, కొంచెం వాటర్ పోసుకుందాం.
మంట బాగా రేజ్ అయిపోయినట్టుంది.
తెగట్ల కట్టు
ఇది సింపుల్గానే అయిపోద్ది, ఎగిరేగా.
దిగురేగా.
అయిపోద్ది.
ఆల్రెడీ కలిపి పెట్టాం మనం నిన్నే.
ఇప్పుడైతే ఏదైతే ఈ జన పెట్టుకున్నామో ఇదంతా చక్కగా ఆయిల్ దీనికి పట్టిందండి. ఇట్లా వేసేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేస్తున్నాను.
అమ్మా.
అన్నం తెచ్చాం కదా బాక్స్. ఉల్లిపాయ దేవా
వేస్తా
ఇప్పుడు ఎందుకు దింపుతాం?
సగం పారేసింది.
ఎందుకు బాగోలేదు అసలు.
అంటే బాగాలేని తీసేనీలే, ఆరిపోయింది. నువ్వు మనం పొద్దునుండి తిరుగుతూనే ఉన్నాం, స్పాట్ దొరక్క ఎండకు ఆరిపోయింది.
ఇదిగో ఇదిగో
ఇందులో వేసేయి.
కలిపోతావా?
తిన్నాక అప్పుడు వెళ్దాం చేపలు పట్టడానికి.
ఎటు వెళ్ళాలి చేపలకి?
ఇదే అదేగా కాలువ, అందుకేగా మనం ఇక్కడికి వచ్చింది.
కానీ ఇక్కడ వద్దు, కొంచెం వెళ్దాం ఎదరికి.
అవును అదే అక్కడ దారి ఉన్న దగ్గర,
కొంచెం నీట్గా కాలువ గట్టు కనబడిద్ది, అలాంటి చోట వేస్తే.
లేకపోతే ఆ వంతెన మీద నుంచి వేసేద్దాం.
ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి.
వేసుకొస్తాను.
ఒక బత్తాయి అయితే మనం కోసుకున్నామండి. దీనికైతే ఉప్పు కారం పెట్టుకుని తింటాను ఆ కూర అయ్యేలోపు. మా ఆయనకి ఇలాంటివి ఏమీ నచ్చవు, కానీ నాకు చాలా చాలా ఇష్టం. ఇది మసాలా కారం, ఇది వేసుకుంటే భలే ఉంటుంది.
మరమరాల మిక్చర్ సాయంత్రం తిందామా? సాయంత్రం చేపలు పట్టేటప్పుడు భోజనం చేసేటప్పుడుగా ఈ మరమరాలు ఉన్నాయిగా.
బా సూపర్ ఉంది. ఎలా ఉందో చెప్పనా నీకు? నీకు మొన్న మా స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళాను గుర్తుందా?
ఎలా ఉంది?
మా స్కూల్ దగ్గర బయట అప్పలమ్మ అమ్మేది మా అమ్మ.
అప్పలమ్మ
ఆ మా అమ్మ దగ్గర తిన్న ఫీల్ వచ్చింది అనమాట.
మా ఇద్దరికి నోరూరిస్తున్నారుగా మీ ఇద్దరు. నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి అచ్చారావుకి.
కారం అయితే సూపర్.
నేను కూడా తినేవాడిని అవి చిన్నప్పుడు స్కూల్లో చదివేటప్పుడు.
కడప నుంచి మా మేనల్లుడు తెచ్చిన కాయలండి ఇవి.
కడపకాయల
కడపకాయలు,
సూపర్ ఉంది.
నారింజకాయలు అవి, బత్తాకాయలా?
బత్తాకాయలు బత్తాయి
కడప
మామూలుగా అవి తినేది నారింజకాయలుగా.
బత్తాయిలు కూడా తింటారు.
కడప బత్తాయి అన్నమాట. కడప బత్తాయి
ఇంకా రెడీగా ఉండండి, అయిపోద్ది పది నిమిషాల్లో అది.
తినడానికి కారం చాలా నీకు వేసావు కారం
ఫాస్ట్గానే అయిపోయిందిగా.
అందులో చేసా.
దాంట్లో?
ఇది పచ్చిది
పచ్చిదే. ఈ లోపు నిదానం వేడెక్కిదిగా కాలేదుగా
పిట్టలు అయితే లోపల భలే అరుస్తున్నాయి.
ఇట్లా
ఫారెస్ట్లోకి మొన్న ఆ ఫారెస్ట్కి వెళ్ళినప్పుడు కూడా ఈ పిట్టల సౌండ్లే బాగా.
ఇప్పుడే ఉడుకు పట్టింది ఇప్పుడే.
ఏది వస్తుందా?
ఉడికిపోయిందా? తీసేద్దాం వీడియో.
ఇగో ఉడుకు పట్టింది ఇప్పుడే.
కరెక్ట్గా పావు గంట అయితే ఇది చేపలు అవి ఉడికిపోతాయి, దించేద్దాం. ఇంకా ఏమేయాలి? ఉల్లిపంది వేయాలా?
లాస్ట్లో కొత్తిమీరను కొద్దిగా గరం మసాలా వేసి
షుగర్ అయ్యమ్మాయి షుగర్
ఏముంది?
కొద్ది గరం మసాలా వేసి దించేద్దాం. చివర సువ్వలా
ట్రాక్టర్ ఏదో వస్తున్నట్టుంది, రైతులు.
ఇక్కడే ఇక్కడే ఉంటారు రైతులు.
ఆరు రోజులు
ఇదంతా
అయిపోయిందా?
మీరు తినేటప్పుడు తీయాలి.
అయిపోయింది.
వాళ్ళదైతే వంట అయిపోయిందండి, మన రెడీ చేసుకున్నాం.
లైటర్ ఉంది ఇక్కడ, వెలుగుతుందని చూడవే.
చూసా అలవాటు.
అయిపోయిందా?
ఏది చూపించు కదపై ఒకసారి.
సూపర్ అంటే సూపర్గా వచ్చింది కూర అయితే.
అదిరిపోయింది అసలు, స్మెల్ కూడా బాగా వస్తుంది.
కలగొప్ప కలగొప్ప
కాలిపోతుంది. ఒక పేరు తెచ్చుకోవచ్చు మడతలు.
రేపు పొద్దున స్కూల్ పేపర్ తీసుకొచ్చా.
గుడ్డాకరై చేపలు ఎగురు.
రెడీ అయిపోయిందా?
కొంచెం దగ్గరగా ఉన్న ఉపయోగమ్మా,
వద్దు, ఈ పులుసు ఉండాలి కలుపుకోవడానికి కొంచెం.
పులుసు కాదు కదా.
గ్రేవీ గ్రేవీ అనమాట.
అదే ఇగురు ఉండాలి కలుపుకోవడానికి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే దగ్గరకు అయిపోయింది. కొంచెం గరం మసాలా వేసుకున్నాము. మసాలా వేసాం కదా, ఒక్కసారి మళ్ళీ కలుపుదాం.
ఆ ఉల్లిబంది కొత్తిమీర వేసేపోయావా? దించేసిన తర్వాత వస్తావా ఏంటి?
కొంచెం గ్యాప్ ఇస్తే నేను వేస్తాం. ఇప్పుడైతే ఈ ఉల్లిబందు కొత్తిమీర అయితే వేసుకున్నామండి.
మసాలా
నాకేం చెప్తున్నా చెప్పలేదు కదా.
నీకే చెప్తున్నానే, మసాలా కొంచెం పెట్టదు కానీ.
ఓకే ఫ్రెండ్స్, కూర అయితే అయిపోయింది. ఎక్సలెంట్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీని టేస్ట్ మనం తినేటప్పుడు అయితే చూద్దాం ఎలా వచ్చిందో.
కొంచెం చల్లారాకి తిందాం,
స్మెల్ మాత్రం గుమగుమలాడుతుంది. పెట్టేసి తినేద్దాం వేడి వేడిగా. స్మెల్ మాత్రం అదిరిపోయింది అసలు.
కొంచెం లైట్గా చల్లారనిద్దాం. గాలి అయితే భలే వేస్తుంది, చల్లగాలి.
అసలు
మేమైతే నలుగురు వచ్చామండి సరదాగా, ఎలాగో ఖాళీగా ఉన్నాం కదా అని. ఇలా చక్కగా ఒక ఫారెస్ట్లోకి వెళ్ళి వంట చేసుకోవాలని ఎప్పటి నుంచో అనిపిస్తుంది, అవుటింగ్కి వెళ్దామని. ఇంకా మనం సింపుల్గానే చేసుకొని వచ్చామన్నమాట.
తొందరగా ఈజీగా అయిపోయేలాగా. ఓకే, ఇప్పుడు ఇదైతే దింపేసుకుందాం మనం.
పెట్టి అన్నం అందరికి ఇక్కడ వెయ్యి పట్ట, ఇక్కడ కూర్చొని తిందాం.
వాటర్ బాటిల్, గ్లాసులు అయ్యి
ఫస్ట్ ఇది ఆకులు పెడతాం, కింద కూర్చోవచ్చు, ఏం అవదలే.
గ్లాసులు.
ఓకే,
అదే
చీకులు ఎక్సలెంట్గా వచ్చినాయి,
పీకులు బాగున్నాయా?
బాగున్నాయి.
ఇదో కాల్చేటప్పుడు
తెచ్చేటి ప్లేటు అవి తినేద్దాంలే.
అవి కాళ్ళు పీకుందాంలే, తెచ్చండి. అవి ఇటు.
తిను,
కానీ పిల్లలు కూడా మరి దీన్ని తిని
పర్లేదు తిను, అన్నం తినేదే.
ఏది అది అది ఉన్నాయిగా
వీడియో దీంట్లో అంటున్నాను తినేది.
మరి అన్నం తింటున్నావు అని చెప్పాడు కదా, అన్నం తిన్నారు.
అవును, వాళ్ళు తీస్తున్నారు కదా తినే కొడితే
కూర మనం కలుపుకున్నప్పుడు చేద్దాం. ఇటు వచ్చేయండి ఒకరు.
భయపడి చెప్పేది ఇలా ఉంటుంది అనమాట.
ఇప్పుడైతే అన్నం ఇప్పుడైతే అన్నం పెట్టేశానండి ఆకుల్లో, కూర కూడా వేసేస్తున్నాను వెనక్కి.
ఆయన
కూర అద్దరిపాటుగా వచ్చిందిగా,
ఇద్దరు పోటు.
కూర మాత్రం మామూలుగా లేదు అసలు.
తీసుకున్నాను.
నేనైతే ఎప్పుడూ తినలేదండి ఈ టేస్ట్, ఈ చేప.
ఎక్సలెంట్గా ఉండిద్ది ఇది.
ఇవాళైతే ఇక తప్పట్లేదు, తినాల్సి వస్తుంది తప్పక.
టేస్ట్ ఎలా ఉంది కానీ గుమ్మగుమ్మలు ఆడిపోతుంది అసలు. స్మెల్ మాత్రం మామూలు లేదు అసలు.
స్మెల్ అయితే బాగుంది, చక్కగా
పులిసేయి.
మంచి కలర్ఫుల్గా.
అద్దరిపోయింది అనమాట. ముక్క కూడా చాలా గట్టిగా ఉంది వండినా కూడా. చూసారా, ముక్క ఎక్కడ మనకి కింద అవ్వలేదు, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది.
వేసానా?
అక్కడ దిగిపోతాయి ఎక్కడ ఎక్కడ గాజు అక్కడ పొయ్యిని పెట్టేశారు, అక్కడ మట్ట పడేసారు అక్కడ మట్ట.
నందిని స్పెషల్ చీకులు చూసారా, ఏంటి బాబేకలో
తిన్నావా?
వీటి ఆగిపోయింది.
అన్నం అంతా కూర అంతా వేసారు అనమాట.
జన ఎక్సలెంట్గా ఉండిద్ది.
ముళ్ళు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి,
నా
తిని టేస్ట్ చూసి చెప్పు.
తినక ముందే ముళ్ళు ఉన్నాయి.
ముళ్ళు ఎక్కువే ఉంటాయి ఇందులో.
నా జన వేసారు, నాకు వేయలేదా?
వేసా.
జన
జన ఇది ఉమ్మే
my favourite.
బాగుందా? ఎలా ఉంది ఫారెస్ట్ ఎక్స్పీరియన్స్?
బాగుంది.
భయం భయంగా
భయంకరంగా ఉందా?
టెన్షన్గా
ఎటు నుంచి నక్కలు వస్తాయో కుక్కలు వస్తాయో అనా?
ఆందోళనగా
టేస్ట్ మాత్రం మామూలుగా అసలు.
నక్కలు అడవి పందులు తిరుగుతూ ఉంటాయి ఇక్కడ, కానీ
అన్నం కన్నా కూర తినాలనిపిస్తుంది అనమాట, అంత టేస్ట్గా ఉంది.
చేప సూపర్ ఉండిద్ది అది.
నేను కూడా ఫస్ట్ టైం అంటున్నాను చేప. నేను ఎన్నిసార్లు చెప్పిన పేరు మర్చిపోతున్నాను. చేప పేరు ఏంటిది?
గుడ్డాకులై
గుడ్డు కన్నా అంటే చేప గుడ్డు ఉండిద్దా?
గుడ్డాకులే.
పెద్ద గుడ్లు ఉంటాయి.
టేస్ట్ మాత్రం మామూలు కాదు అసలు.
బాగుందా చేప?
బాగుంది.
బాగుంది బాగుంది,
ఎగురు
జన
జన బాగుంది.
జన బాగుండిద్ది. మ్యాన్ చేపలు జన అది
ఈ చేపకు జన ఉండదా? ఈ చేపకు జన ఉండదా?
ఉంటాయి ఇట్లకి కూడా రాలా, కానీ మ్యాన్ చేపకి వచ్చింది. తినది బాగుందా?
బాగుంది.
ఇది నాగా
నీకే
టేస్ట్ మాత్రం
అచ్చారావు కానీ చిన్న ప్లేట్లో పెట్టారు.
కింద పెట్టుకోదు.
టేస్ట్ మాత్రం మామూలుగా అసలు కూర కూడా అలా అంతే బాగా ఉడికింది కూర కూడా.
అదిరిపోయింది అసలు.
మాటలు లేవు,
ముళ్ళు కూడా లేవు బాగా.
ముళ్ళు సరే తినాలనిపించేస్తుంది అట్లా తినద్దాక.
మంచి ఎక్స్పీరియన్స్ అసలు ఇది మాత్రం జీవితంలో మళ్ళీ మర్చిపోలేను.
అడవిలోకి వచ్చి టేకాకులు కోసుకొని చక్కగా ఇలాగా పొలాలపై పెట్టుకొని వంట చేసుకొని తింటుంటే ఎక్సలెంట్గా ఉంది. కాకపోతే భయపడిపోతున్నారండి మా వాళ్ళిద్దరు, కొంచెం పాములు వస్తాయో లేకపోతే నక్కలు వస్తాయో అన్నట్టుగా.
నీకేం వస్తాయో తెలియట్లేదు ఆయనకి.
అంటే మీరు అడిగారని చెప్పి బయటికి రావడమే కానీ ఇంతవరకు ఎప్పుడు మేమైతే
ముక్క మాత్రం అల్వలా కరిగిపోతుంది కదా, బాగా ఉడికింది.
బాగుంది.
మట్టి దాకలాగా చక్కగా ఉడికిపోయింది.
ఆ మట్టి దాకలో ఏమున్నా బాగుండిద్ది.
దాకమంటారా ఇదంతా?
దాకా కలుపుకో ఎగిరేసుకొని
నువ్వు కూడా తినే.
దా వచ్చి తినేసిదా.
తినండి మీరు, తింటాలో నేను నేను కొంచెం అలాగే చల్లారేకి తింటా.
ఏ నోరు కాలిపోతుందా?
బొగ్గు అయిపోయింది. నేను కూడా తినేస్తా, అయితే ఆకలేస్తుంది. చీకులు అయితే కాలుతుంది, తర్వాత తిందాం. అవి వాక్కాలని వాక్కాలని కానీ అవి తిప్పాను ఇప్పుడే, బొగ్గులు అవ్వకుండా చూసుకుందాం.
మంజు నువ్వు లేచి ఇవన్నీ సదిరేసేయాలి, ఇంకా అయ్యే తింటారు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే తినేసాను. చాలా అంటే చాలా బాగుంది కూర. నేను మా చెల్లి ఫాస్ట్గా తినేసాం, ఎందుకంటే అది చీకులు పెట్టింది కదా పొయ్యి మీద, అది మాడతాయేమోనని ఇక ఫాస్ట్గా తిన్నాము. ఇక వీళ్ళైతే నిదానంగా, మా ఆయన అయితే ఇప్పుడే కూర్చున్నారు.
జంత తింటా ముందు.
తిను.
జనం సూపర్ మామూలుగా జనం
అద్దరిపోయిందండి, చాలా బాగుంది.
టేస్ట్ మాత్రం చెప్పవసరం,
అది చక్కగా అడవిలోకి వచ్చి చేపల కూర అది వండుకొని పొలాలపై మీద మట్టి దాగపెట్టి వండుకొని తింటుంటే ఎక్స్పీరియన్స్ కూడా కొత్తగా ఉంది.
డిఫరెంట్గా ఉందా?
టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది.
మొత్తం అడివే చూడండి ఒకసారి, అటు ఎక్కడో ఉంది ఊరు కనిపిస్తుంది. బాగుందా కూర?
అసలు అడగవసరం కూర.
ఇంకా బాటిల్ నీళ్ళు ఉన్నాయిగా,
ఉన్నాయి మనకు కావాలిగా.
కూర అసలు అడగవసరం.
ఎక్సలెంట్గా ఉంది. కొంచెం ముళ్ళు అయితే ఎక్కువ ఉన్నాయి కానీ
ఇంకేం లేవు.
ఇది
ముళ్ళు ఎక్కువ
ఈ
పెట్టే అన్నం.
ఉన్నాయా?
గుడ్డాకరాయి చేపకి టేస్ట్ అయితే మామూలుగా లేదు.
చేప గట్టిగా బాగుంది.
ముళ్ళు ఉన్నది తెలియట్లే ముక్క తింటూ ఉంటే.
ఓకే ఫ్రెండ్స్, మరి అయితే ఈ ఫారెస్ట్లో గుడ్డాకురై ఎలా ఉందో మీరైతే కామెంట్ అయితే చేయండి. ఓకే
ముళ్ళ కంపలా ఉంది చార చేప. రుచి అయితే అద్భుతంగా ఉంది. అందుకని ఇప్పుడు స్టార్ట్ చేసి నేను అరగంట అవుతుంది, అయినా నిదానంగా తింటానే ఉన్నా. అందులో ఒక్క ముక్క కూడా వదలను, మొత్తం తినేస్తాను అన్నమాట. అంత రుచిగా ఉంది చేప అయితే. తోకలు వేశారు, తోకలకైతే ఇంకా మొత్తం ముళ్ళే, అయినా తింటా నిదానంగా.
ముళ్ళు నీకే పడినట్టుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా అది ఒక కూర అయితే అయిపోయింది ఆల్మోస్ట్. అది కూడా వదలట్లేదు మా ఆయన అయితే, ఒక్కోటి వేసుకొని తినేస్తున్నాడు, దాకా గోక్కొని తినేస్తున్నారు వీళ్ళైతే.
తీగలు మాత్రం బీభత్సంగా కూర
అది అన్నమాట విషయం. ఈ ఫారెస్ట్ ఏరియాలోకి అయితే వచ్చి మేమైతే గుడ్డాకురాయి కూర వండాను. ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో, ఇలాంటి వీడియోలు చెయ్యండి, చెయ్యొచ్చో చెయ్యొద్దో కూడా కామెంట్ అయితే చేయండి. ఇదేమో పడుకుని పోయింది ఇక్కడ, వాళ్ళేమో అన్నం అంటున్నారు. ఇక మీరు కామెంట్ చేసే దాని మీద అయితే ఆధారపడి ఉంటుంది నెక్స్ట్ వీడియో ఎలా చెయ్యి
గాలే
ఇంకా లోపలికి తీసుకెళ్దాం అనుకున్నాను నేను.
అంటే ఇటు ఇటు కాదు,
అరికెళ్ళిపోదాం.
నెక్స్ట్ వీడియో ఎట్లా చేయాలో వద్దో, ఈ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది ఏంటి అన్నది కామెంట్ అయితే చేయండి. ఓకేనా? మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.